హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ కొత్తగా చూస్తూ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నిధి రహస్యం పార్ట్ వన్ చూసి తర్వాత చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దాం. చనిపోయింది గవర్నమెంట్ ఆఫీసర్స్ కాబట్టి ఈ కేసును సిబిఐకి అప్పగిస్తుంది. సిబిఐ ఆఫీసర్ శ్రీనివాస్ ఈ కేసు టేకప్ చేస్తాడు. రామాపురం గ్రామానికి వెళ్ళి నాలుగు డెడ్ బాడీస్ని పోస్ట్ మార్టంకి పంపిస్తాడు. శ్రీనివాస్ ఆ ఊరిలోనే కొంతమందిని కలిసి అసలు ఏం జరిగిందో చెప్పండి అని అడుగుతాడు. ఊరి ప్రజలు జరిగిన విషయం చెప్తారు. శ్రీనివాస్ ఆ ఊరిలో అనుమానం వచ్చిన వారిపై నిఘా పెడతాడు. ఆ ఊరి శివాలయం దగ్గరికి వెళ్ళి చుట్టుపక్కల ఏవైనా క్లూస్ దొరుకుతాయేమో అని చూస్తూ ఉంటాడు. అప్పుడు శ్రీనివాస్కి ఆ శివాలయంకి ఒక పక్కగా ఒక నల్లటి గుడ్డ, మూడు నిమ్మకాయలు, కొన్ని మంత్రించిన అక్షింతలు కనపడతాయి. శ్రీనివాస్ అవేమిటి అని గ్రామస్తుల్ని అడుగుతాడు. గ్రామస్తులు అవి చూసి ఎవరో చేతబడి చేశారు అని చెప్తారు. శ్రీనివాస్కి ఏం అర్థం కాదు. ఈ కాలంలో కూడా ఇవి ఉన్నాయా అని ఆలోచిస్తుండగా తన మొబైల్కి కాల్ వస్తుంది. అవతల వ్యక్తి ఇలా చెప్తాడు, సార్ నేను హాస్పిటల్ నుండి కాల్ చేస్తున్నాను. నలుగురు వ్యక్తుల పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వచ్చాయి. ఒక్కరి ఒంటిపై కూడా చిన్న గాయం కూడా లేదు. వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, కానీ ఎందుకు చనిపోయారో అర్థం కావడం లేదని చెప్తారు. శ్రీనివాస్కి అర్థమైపోతుంది ఆ నలుగురిపై చేతబడి జరిగిందని. కానీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఈ సమస్యని శ్రీనివాస్ ఎలా పరిష్కరించాడు, ఈ పని చేసిన వాళ్ళని ఎలా పట్టుకున్నాడు తెలుసుకోవాలంటే నిధి రహస్యం పార్ట్ త్రీ చూడండి.